ఒక సమయంలో సుందరమైన అడవి మధ్యలో ఒక పెద్ద పులి ఉండేది. అందరు జంతువులకు అది భయంకరమైన ప్రాణి. ఎవరికైనా ఏం జరిగితేనేమో అని దాని పేరే వింటే చాలు జంతువుల ముక్కుపుట చెమట పట్టేది. ఆ పులి పేరు సింహద్రోణం. అది బలవంతమైనదే కాదు, తెలివైనదిగా కూడా పేరు పొందింది. కాని అది చాలా గర్వంగా ఉండేది. ఈ అడవి నాదే, నా మాటే చట్టం అని గర్జించేది. మలుపు మొదలైన రోజు. ఒకరోజు అడవిలోకి ఓ కొత్త ప్రాణి వచ్చింది. అది పెద్దదేం కాదు, ఒక చిన్న బట్టల పొట్టుగా ఉన్న బాటసాని. బాటసాని అంటే ఓ చిన్న రాబోయే వానరబాబు. పేరు చిట్టిబాబు. చిట్టిబాబు కొంచెం తక్కువ శక్తివంతమైనవాడు, కాని అతనికి తెలివి ఎక్కువ. మాటల్లో చురుకుగా, తలపుల్లో చక్కగా. అడవిలోకి వచ్చి వెంటనే అతను కొత్తగా స్నేహితులను చేసుకున్నాడు. పిల్లలతో ఆడేవాడు. పాత చెట్లమీద ఎక్కేవాడు. అందరినీ నవ్వించేవాడు. ఈ మార్పు పెద్దపులికి నచ్చలేదు. సింహద్రోణం, నేను లేకపోతే ఎవరు భయపడరు. ఒకరోజు పెద్దపులి చిట్టిబాబును పిలిచింది. ఓ చిన్న వానరా, నా అడవిలో నువ్వు ఎందుకు అంత హడావుడిగా తిరుగుతున్నావు? నన్ను ఎవ్వరూ గౌరవించటం లేదు. నువ్వు వీళ్లను అలాగా మార్చేశావు. చిట్టిబాబు నవ్వుతూ చెప్పాడు. పులిగారు, మీరు గర్వంగా కాక ప్రేమగా ఉండండి. భయం వల్ల కాదు, ప్రేమ వల్ల గౌరవం వస్తుంది. పులికి కోపం వచ్చింది. కాని మాటలలో చిట్టిబాబు గెలిచాడు. పెద్దపులి ఆ రాత్రంతా ఆలోచించింది. మార్పు మొదలైంది. మరో రోజునుంచి సింహద్రోణం మారింది. చిన్న జంతువుల సమస్యలు విన్నది. జింకలు, మొసళ్లతో మాట్లాడింది. కోపం తక్కువయ్యింది. జంతువులు పులిని చూసి గర్వంతో నవ్వారు, భయంతో కాదు. అడవి మొత్తం సంబరంగా మారింది. ముద్ర. బలం వల్ల భయం వస్తుంది, కాని తెలివి వల్ల గౌరవం వస్తుంది. గర్వం తక్కువగా, వినయం ఎక్కువగా ఉంటే పెద్దవాళ్లు నిజంగా పెద్దవాళ్లు అవుతారు. ఈ కథతో నేర్పే ముఖ్యమైన పాఠాలు. తెలివి శక్తికంటే గొప్పది. గర్వం తగ్గితే గౌరవం పెరుగుతుంది. ప్రేమతోనూ దయతోనూ సమాజాన్ని మారుస్తాం. చిన్నవాళ్లకు గొప్ప ఆలోచనలు ఉంటాయి.